హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. అహము నిర్మూలమైనప్పుడే ఆత్మతత్వము అర్థమవుతుంది. అహంభావమున్న చోట భగవంతుడు కానరాడు. అహము చచ్చినేని పరమాత్మ వచ్చు. ఈ అహము ఆత్మతో కూడిన అదియే ముక్తి. అనగా ఆత్మ నుండి అహము ఉద్భవిస్తున్నది. అహము నుండి తలంపు ప్రారంభమవుతుంది. ఈ తలంపు నుండి వాక్కు బయలుదేరుతుంది. ఇవన్నీ ఆత్మ నుండి ఆవిర్భవించినవే. అహము లేకుండా ఆత్మ ఉండవచ్చును గాని ఆత్మ లేక అహము ఉండుటకు వీలు లేదు. అహము నిర్మూలమైనప్పుడే ఆత్మతత్వము అర్థమవుతుంది. అహం అనేది కేవలము భ్రమ మాత్రమే. ఈ భ్రమ మానవుని కట్టివేస్తుంది. ఈ సమస్త ప్రపంచము ఆత్మ నుండి ఆవిర్భవించింది. ఆత్మయందే జీవించుచున్నది, ఆత్మయందే లయమగుచున్నది. బ్రహ్మసూత్రమునందు తత్ జలాన్ అని సూత్రము ఉంది. తత్ అనగా దాని నుండి, జ అనగా పుట్టటము, ల అనగా లయము కావటము, అన్ అనగా పోషించటము. కనుక తత్ జలాన్ అనగా దాని నుండే పుట్టి దాని నుండే పెరిగి దానిలోనే లయము కావటము. మానవుడు కూడా బ్రహ్మయందే పుట్టి బ్రహ్మలోనే పెరిగి బ్రహ్మలోనే లయమగుచున్నాడు. ఈ విధముగా ఏకత్వాన్ని ప్రపంచమునకు చాటే నిమిత్తమై కర్మ, ఉపాసన, జ్ఞానము అనే మార్గములను కనిపెట్టి భగవత్ సృష్టి రహస్యాన్ని ప్రపంచమునకు తెలియచేయటానికి పూనుకోవటమే ఆధ్యాత్మికము యొక్క ధ్యేయం. ఓం శ్రీ సాయిరామ్.